మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు మాట్లాడుతున్నారు. live ద్వారా చూద్దాం.
లేకపోవచ్చు, ఒక పార్టీలో ఉండి ఒక పార్టీలో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ నేను ఆ మాట అనకూడదు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే చంద్రశేఖరరావు గారి కృషిని ఎవరు కాదనలేరు, నేను కూడా ఇంక్లూడింగ్. అంటే అది ఇక మనం వ్యక్తిగతంగా ద్వేషమో లేకపోతే ఆయన చిన్న చేసి చూడడమో లేకపోతే ఇక మనకు ఆ ఉద్యమం పట్ల అవగాహన లేకపోవడం ఏదైనా అవుతుండొచ్చు. అట్లాంటి వ్యక్తే.
ఏందే మీరందరూ ఉన్నారు ప్రెస్ మీడియా వాళ్ళు. సోనియా గాంధీని తిట్టింది ఆయనే, ఇందిరాగాంధీని తిట్టింది ఆయనే, కేసీఆర్ గారిని పొగిడింది ఆయనే. మరి వీడికి వచ్చి మాట్లాడి అంటే బ్రోకర్ కాదా? దయచేసి మనం కేసీఆర్ గారు చేయబట్టి తెలంగాణ వచ్చింది, కేసీఆర్ చేయబట్టి డెవలప్మెంట్ అయింది. ఇలా తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లాకు నీళ్లు వచ్చినాయి, కరెంట్ వచ్చినాయి. ఇంత అద్భుతంగా అయిందంటే ఆయన నాయకత్వాన్ని ఆయన ఎట్లా పడితే అట్లా తిడతాడనే. ఒక మాజీ ముఖ్యమంత్రి, సీనియర్ నాయకుడు, తెలంగాణకు కోసం పోరాటం చేసి ప్రాణాలు తెగించి పనిచేశాడు. ఆయన నా మాట అనడం ఎవరికైనా అది మంచిదా? చేయి, నువ్వు డెవలప్మెంట్ చేసుకోపో, ఎందుకు ఆ బోకర్ మాటలు? జైల్లో తోలుతాడట, ఇంట్లో నుంచి రానియాడట. తోలి ఎంతమంది తోలిస్తావు తోలి, నువ్వు చూస్తావు. అది కూడా నిన్నే కాంగ్రెస్ వాళ్ళు దేక్తలేరా? నీ పరిస్థితి ఏందో నీకే అర్థమవుతలేదా?
ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. నిన్న హనుమకొండలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి బహిరంగ సభ ముమ్మాటికి వంచన సభ. ఎంత దుర్మార్గపు మాటలంటే మంత్రులు మాట్లాడినా ముఖ్యమంత్రి గారు మాట్లాడినా వాస్తవాల వక్రీకరణ. మహాలక్ష్మి పథకం గురించి మాట్లాడుతూ